Hi friends, welcome to my channel Neelima Harish vlogs. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో వచ్చేసి నిన్నటి వ్లాగేనండి. ఎందుకంటే నా ఫోన్ అయితే స్క్రీన్ పగిలిపోయిందనమాట. అంటే ఫోన్ ఎక్కడ కింద పడలేదు, మరి స్క్రీన్ అయితే పోయిందండి. అందుకే వీడియోస్ అందులో చాలా ఉన్నాయి. ఇంకా మనం ఏం చేయలేం కదా. శ్రీరామ నవమి నవమి వీడియో కూడా దాంట్లోనే ఉండిపోయింది. ఇంకెంత ట్రై చేసినా ఇంకా ఫోన్ అయితే ఆన్ అవ్వలేదన్నమాట, స్క్రీన్ మొత్తం పోయింది. ఇంకా అందుకని నిన్న తీసిన వీడియో అయితే మీతో అయితే షేర్ చేసుకుంటున్నానండి. మరి ఫోన్ పనిచేయట్లేదు కదా, వీడియోస్ ఎలా అప్లోడ్ చేస్తారు అంటే,
అదెందుకు తెచ్చావు? అట్టాడికి ఎండలో పెట్టినట్టుకే. ఏదో ఎండలో పెట్టి తిరగద్దాం, ఉండండి చూపిస్తా వీడియోలో. చూపించా మీ మేడంకే?
రాలా ఈరోజు రాలా.
ఏ మేడంకే?
ప్రశాంత్
ఇంక ఇంకా ఇంకొకరికి చూపించకూడదా?
చూపించా.
ఏమనిందా? బాగుందిరా అనిందా? అటు పట్టుకొని పోతా ఉంటు రోడ్డు మీద నడిచి తిరుగుతూ ఉంటుంది అది. అట్టే నడిచిరా అయితే ఇంటికి. మేము వెళ్తున్నాం, దా పందా.
నేను ఇంతకుముందు ఒక పాత ఫోన్ వాడేదాన్నండి. దాంట్లో కూడా నా ఛానలే ఉందన్నమాట. ఫస్ట్ దాంట్లో స్టార్ట్ చేసిన తర్వాత యూట్యూబ్ కోసం ఇప్పుడు నేను అప్లోడ్ చేసే ఫోన్ అయితే తీసుకున్నాను. పాత ఫోన్లో నా ఛానల్ అలా అలాగే ఉంది. ఇంకా దాంట్లో అయితే అప్లోడ్ చేద్దాము అని చెప్పేసి డిసైడ్ అయ్యాను అనమాట. మా వారి ఫోన్లో వీడియోస్ తీసుకొని దాంట్లో అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీరందరూ నన్ను సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. ఏది జరిగినా మన మంచికే కాబట్టి చూద్దాం ముందు ముందు ఏం జరుగుతుందో అని చెప్పేసి నేను కూడా వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే మధ్యాహ్నం స్టార్ట్ చేస్తానండి వీడియో. ఎందుకంటే మార్నింగ్ కొంచెం బిజీగా ఉన్నానన్నమాట. ఇంకా నిన్నేమో ఫోన్ ఇలా అయ్యింది అని చెప్పేసి కొంచెం అప్సెట్ అయ్యాను. ఇంకా ఏం చేద్దాం చెప్పండి, ఏం జరిగినా మన మంచికే అని అనుకోవాలి అని చెప్పేసి సరేలే ఏదో ఒక దారి దొరకపోతుందా అని చెప్పేసి ఇంకా వీడియో అయితే తీయడం స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంకా మార్నింగ్ అయితే మా ఫ్రెండ్ది పెళ్లి రోజు అండి. ఇంక తనైతే బ్లౌజ్ ఇచ్చి ఇంక దాన్ని కావాలి కావాలి అనిందనమాట. ఇంకా అందుకని పిల్లల్ని స్కూల్ పంపించంగానే మిషన్ ఎక్కేసాను. ఎయిట్ థర్టీకి అలా ఎక్కేసానండి. టెన్కి అలా అయితే బ్లౌజ్ మొత్తం కుట్టేసాను అనమాట. ఇంక కుట్టేసిన తర్వాత నెల్లూరుకి అయితే వెళ్ళాము.
చిన్న పని ఉండింది. ఇంకా పని చూసుకొని వస్తూ వస్తూ పూల మొక్కలు అయితే తీసుకొచ్చామండి. ఇంటి వెనక మొత్తం క్లీన్ చేసాము. శ్రీరామ శ్రీరామనవమి రోజు క్లీన్ చేసామన్నమాట. ఆ వ్లాగ్ మీతో షేర్ చేస్తుంటే అదంతా మీతో వచ్చుండేది. ఈ ఫోన్లో ఏంటంటే కొన్ని కొన్ని క్లిప్స్ ఉన్నాయండి, చూద్దాము. ఒక రోజంతా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేద్దామని చెప్పి అని చెప్పేసి ఫోన్ అయితే ఆపేస్తున్నాను అనమాట. ఒకవేళ ఆన్ అయితే ఆ క్లిప్స్ యాడ్ చేసి వ్లాగ్ అనేది పూర్తిగా పెడదాము. మధ్య మధ్యలో కొన్ని కొన్ని క్లిప్సే ఉన్నాయి దీంట్లో, ఇంకా ఆ క్లిప్స్ పెట్టినా మళ్ళీ అర్థమవుతుందో అర్థం కాదు అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇంటి వెనక మొత్తం క్లీన్ చేసేసి ఇంటి ముందు కుండీలు ఉన్నాయి కదండి, అవంతా మట్టి అంతా పోసి పెట్టామన్నమాట. ఇవన్నీ చెట్లు వేద్దాము, ఎందుకలా బోసిగా వదిలేయడం అని చెప్పేసి. ఇంకా రోజా చెట్లు అవి వేద్దామంటే అవి ఏంటంటే కొన్ని రోజులు వస్తున్నాయండి, తర్వాత ఏంటంటే చచ్చిపోతున్నాయి అన్నమాట. ఇంకా అందుకని ఏదన్నా ఎక్కువ రోజులు బ్రతికే చెట్లు, షో చెట్లు అలా వేద్దామని చెప్పేసి కుండీలో మొత్తం మట్టి పోసి పెట్టాము. ఇంటనికి ఏంటంటే బాగా ఎండ తగలు ఎండ తగులుతుంది కాబట్టి కనకాంబరం చెట్లు అయితే వేద్దాము అని చెప్పేసి డిసైడ్ అయ్యాము. కట్ట అయితే ఇరవై రూపాయలు తీసుకున్నారండి. రెండు కట్టలు కనకాంబరం మొక్కలు, అలాగే ఒక కట్ట వంకాయ మొక్కలు అయితే తీసుకొచ్చామన్నమాట. ఇంకా మేము స్టార్ట్ అయిందే లెవెన్కో ఏమో స్టార్ట్ అయ్యాము. ఇంకా టూ కల్లా పిల్లల్ని అయితే స్కూల్ నుంచి తీసుకురావాలండి. ఇంకా నేరుగా స్కూల్ దగ్గరికి వెళ్ళి పిల్లల్ని తీసుకొని ఇంక ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ అయితే కాల్ చేసింది.
వసుకురా,
ఆ కొసకే నేను రా నేను
పైకి ఎక్కు.
ఎక్కు, పైకి ఎక్కు. ఎటు రావాలంటే
నేను ఎక్కిల్లు ఇందాక.
పట్టుకు.
మళ్ళీ ఆ కుక్కర్ ఇట్టి కిందకి ఇట్టి
నేను ఎక్కుతా, నేను ఎక్కుతా.
కుక్కర్ ఇట్టి ఉందమ్మా, నువ్వు ఎక్కడ
నన్ను పోతే
గమ్మున.
లేచి ఒంగో, ఒంగోలేవా? ఇటు ఒంగోరా.
రే నువ్వెందుకు మళ్ళీ ఎక్కుతున్నావు? లేనానా లేస్,
దాంట్లో దోపాలి బిందులో కొస, అందుకు పైకి ఒంగోరా నింది. ఎట్ట దోపుతావు ఇట్టుంటే?
నేను ఎక్కడ దోపుతా ఇటు. ఏపింది ఈపిందే
నీ వెనక రావాలా కవరు. ఇవయ్యి వాడికి.
ఈపిందే
ఇదిగో ఇప్పుడు ఎట్టుంది, ఇటు బారుకి ఆ సామాన్లోకి పోవాలి.
టీ.
నీ వెనక రావాలి నాన్న, అది ఆడ కాదు పైన.
ఆడ కాదు, పైకి బిందుకి, పై బిందుకి దోపాలి.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. ఇంకా నేను వచ్చేతలకి అమ్మ అంతా క్లీన్ చేసేసింది. ఇంకొన్ని అందించానమాట, పెట్టేసింది, మొత్తం సర్దేసింది. టైం వచ్చేసి సిక్స్ అలా అయిందనమాట. ఇంక పిల్లలు అయితే క్రాఫ్ట్ చేయించుకోవడానికి వెళ్ళారు. ఇంకా నేను బియ్యం వస్తే తీసుకొని కూర్చో ఉన్నానమాట. నా ఫోన్ అయితే స్క్రీన్ పోయిందండి. ఇంకా వీడియోస్ కూడా రెగ్యులర్గా రాకపోవచ్చు, ఎందుకంటే
ముందు రోజు నైటే కాల్ చేసిందండి. ఇంకా అమ్మ అయితే ఇంటి దగ్గరే ఉంది కదా, పనికి వెళ్లకుండా. ఇంకా పండక్కి కూడా సామాను తోమలేదన్నమాట. ఇంకా అందుకని ఇప్పుడు ఎలాగో ఇంటి దగ్గర ఉన్నాను కదా అని చెప్పేసి అలాగే దేవుడి ఇంట్లో హాల్లో అదంతా క్లీన్ చేసేసింది అనమాట. ఇంకా వంటిల్లు ఏంటంటే తనకు కొంచెం హ్యాండ్ నొప్పి వస్తుంది అనమాట. ఇంకా ఇంకా అందుకని నన్ను రమ్మంది తోముదాము అని చెప్పేసి. నేనేమో ఇంకా బ్లౌజ్ అర్జెంటుగా ఇవ్వాలి కదా అని చెప్పేసి వెళ్ళలేదన్నమాట. ఇంక తనకు కూడా నేను చెప్పలేదు రావట్లేదు అని చెప్పేసి. ఇంక తనైతే మధ్యాహ్నం కాల్ చేసింది, రాలేదు ఏమి అంటే ఇంకా నేను చెప్పానన్నమాట, బ్లౌజ్ ఉన్నింది అందుకని రాలేదు, ఇంకా నెల్లూరుకి వెళ్ళాను అని చెప్తే సరేలే నేను అంతా క్లీన్ చేసేసుకున్నాను కొంచెం అందిద్దురా అని చెప్పేసి అనిందనమాట. ఇంకా అందుకని వెళ్ళానండి. నేను వెళ్ళే తల్లికే మొత్తం క్లీన్ చేసేసింది. నేనేమో ఫోన్లోనే చెప్పాను, ఇంకేమన్నా ఉంటే ఉండివు, నేను వచ్చిన తర్వాత క్లీన్ చేస్తాను అంటే ఇత్తడివి అవన్నీ ఉంటాయి కదా, అవంతా బాగా రుద్దాలి కదండి. ఇంకా అందుకని చెప్పినా కూడా నేను పోయేలోపు మొత్తం క్లీన్ చేసేసి బయట అంతా ఆరబెట్టేసి లోపల కూడా చిమ్మేసింది అనమాట. ఎందుకంటే నేను చేయలేనని అమ్మకు కూడా తెలుసండి. నేనైతే ఇంటి దగ్గర మా ఇంట్లో ఎంత పనైనా చేసుకుంటాను, కానీ అమ్మ వాళ్ళ ఇంట్లో అమ్మ అయితే ఒక్క పని కూడా చేయనివ్వదు. ఇప్పటికీ మీరు నమ్ముతారో నమ్మరో, నేను వెళ్తే నేను నడి మంచంలో కూర్చుంటే తిన్న ప్లేట్లోనే తిన్న తినే ప్లేట్ కూడా నాకు మంచంలోకే తెచ్చిస్తుంది అనమాట. అంత ఒక మహారాణిలా చూసుకుంటుంది అమ్మ అయితే. నన్నే కాదు ఎవరికైనా ఆడపిల్ల ఇలా చూసుకుంటారో చూసుకోరో నాకైతే తెలియదండి. నా వరకు నేను చెప్తున్నాను అనమాట. నేను ఒక్కదాన్నే కాబట్టి మా అమ్మ అంత ప్రేమగా చూసుకుంటుంది, ఏ పని చేయనీదు. తనకు కూడా తెలుసు కదా ఇక్కడ అన్ని పనులు నేనే చేసుకుంటాను, అలాగే మిషన్ కుడతాను, పిల్లల్ని చూసుకుంటాను, ఛానల్ కూడా తనకు తెలుసండి, ఛానల్లో వీడియోస్ పెట్టుకుంటాను అని చెప్పేసి ఇవన్నీ చేస్తూ ఉంటుంది కదా. మన ఇంటికి వచ్చినప్పుడే కదా మనం కొంచెం రెస్ట్ ఇవ్వాలి అని చెప్పేసి అసలు ఏ పని చెప్పదన్నమాట. మా ఇంటికి వచ్చినా కూడా ఖాళీగా అస్సలు ఉండదండి, ఏదో ఒకటి సర్దుతూనే ఉంటుంది, ఏదో ఒకటి క్లీన్ చేసి నాకు ఇచ్చి వెళ్తుందన్నమాట. ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది, అరే పుట్టింట్లో మహారాణిలా బ్రతికాను, ఇక్కడికి వచ్చి ఇన్ని పనులు ఎలా చేస్తున్నాను, ఎంత ఓపికగా చేస్తున్నాను అని చెప్పేసి.
ఇక్కడ ఎంత పనైనా చేస్తానండి, ఎందుకంటే ఇంకో ఆప్షన్ లేదనమాట. ఏది నెగ్లెక్ట్ చేసినా తెల్లవారు మళ్ళీ నేనే చేసుకోవాలి అని చెప్పేసి అన్నీ నేనే వన్ బై వన్ చేసుకుంటూ ఉంటాను. నేనే ఏదో గొప్ప, మా అమ్మ ఏదో గొప్ప అని చెప్పేసి నేను అనట్లేదన్నమాట. ఎవరు తల్లిదండ్రుల మీద వాళ్ళకైతే అభిమానం, ప్రేమ అన్నీ ఉంటాయి. మా అమ్మ వాళ్ళ మీద నాకున్నాయి, ఎవరు పేరెంట్స్ మీద వాళ్ళకైతే ఉంటాయి. నేను వీడియోలో చెప్పే ప్రతి విషయం నా నా అనుభవం, నా లైఫ్ స్టైల్ మాత్రమే. ఎవరిష్టం వాళ్ళది, ఎవరి ఆలోచనలు వాళ్ళది, ఎవరి అమ్మా నాన్న ప్రేమ వాళ్ళది. ఇంకా నేను వెళ్ళేసి కొన్ని అందించానన్నమాట. ఇంకా అమ్మాయి మొత్తం క్లీన్ చేసేసుకొని ఉండింది. ఇంకా నేను పిల్లలు కొంచెం అందించాము. మొత్తం పైన అయితే సర్దేసిందనమాట. పైన బాగా జిడ్డు పట్టేస్తుందండి. అమ్మ వాళ్ళకి ఏంటంటే ఫ్యాన్ కూడా ఉందన్నమాట, అయినా కూడా తెలియట్లేదు, బాగా జిట్టు పట్టేస్తున్నాయి. ఇంక అందుకని మొన్న బెడ్ తెచ్చామని చెప్పాం కదా కొత్తవి, దాని మీద కవర్ వచ్చి ఉంటే దాన్ని అయితే వేసేసిందనమాట. ఇంకా సర్దేసిన తర్వాత కర్రీ కూడా చేసి పంపించిందండి. ఇంక ఇప్పుడు వెళ్ళి ఏం వండుకుంటావులే అని చెప్పేసి ఒట్టి పక్కలు ఉంటాయి కదా, అవైతే పులుసు పెట్టించిందనమాట. లోకి బాగా తింటాడు అని చెప్పేసి అవి పులుసు పెట్టింది. ఇంక నేనైతే అవి కూడా అంటే కర్రీ తీసుకొని ఇంటికైతే సెవెన్ ఏమో అయింది ఇంటికి వచ్చాను. ఇంక ఇంటికి వచ్చి మా వారైతే పూలు కోసి పెట్టినారనమాట. మల్లెపూలు మన చెట్లకైతే నాలుగు మూరల దాకా పూస్తున్నాయండి. కట్టేతలకే నాకు ఒక అరగంట గంట టైం పడుతుందన్నమాట. ఇంకా అవన్నీ కట్టుకొని కర్రీ ఎలాగో తెచ్చాను కాబట్టి ఇంకా అన్నం వండేసానండి. నిన్నైతే చికెన్ పకోడా చేసాము. అది కొంచెం ఫ్రిడ్జ్లో అలానే అంటే పచ్చిది ఉన్నిందనమాట. అవి కొంచెం పిల్లలకి ఏం చేశాను, మా వారు చింటూ పెద్దగా చేపల పులుసు తినరనమాట. వాళ్ళకి ఏంటంటే పచ్చడి వేసుకొని చికెన్ పకోడా తిన్నారనమాట. మేమేమో అమ్మ దగ్గర తెచ్చుకున్న ఒట్టి పక్కల పులుసు అయితే వేసుకుని తినేసాము. తినిన తర్వాత అంట్లు మొత్తం క్లీన్ చేసేసి ఇంకా రేపటి కోసం బ్లౌజ్ అయితే కట్ చేశాను. ఇంకా మొక్కలు తెచ్చాను కదండి, ఇంకా వేయలేదన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, వేయలేదండి. ఇంకా అవైతే బకెట్లో వేసి పెట్టాను. ఇంకా అలానే పెడితే వాడిపోతాయి అని చెప్పేసి.
హాయ్ ఫ్రెండ్స్, టైం అయితే టెన్ థర్టీ అలా అయిందండి. ఇంకా ఈరోజు బ్లాగ్ అయితే మార్నింగ్ నుంచి ఏం షూట్ చేయలేదు, మధ్యాహ్నం నుంచి షూట్ చేశాను కదా. ఇంక ఇప్పుడైతే అంట్లు అంతా క్లీన్ చేసేసుకున్నానండి. ఒక బ్లౌజ్ కూడా కట్ చేసి పెట్టేశాను, బట్టలు ఆరేసేసాను, మొత్తం పని అంతా అయిపోయింది. ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది కాబట్టి మొత్తం పని అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. ముగ్గు అయితే బయట వేయలేదు, ఇంకా రేపు వేద్దాంలే అని చెప్పేసి కామ్గా అయిపోయాను అనమాట.
ఇంకా పిల్లలైతే పడుకున్నారు. ఇంకా వ్లాగ్ అయితే ఇక్కడికి ఎండ్ చేసేద్దాము అని చెప్పేసి మాట్లాడదామని స్టార్ట్ చేశానండి. నా ఫోన్ అయితే చెప్తూ ఉన్నాను కదా మధ్యాహ్నం మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నా ఫోన్ అయితే స్క్రీన్ పోయింది. ఇంకా మా వారి ఫోన్లో రికార్డ్ చేసుకొని ఎడిట్ చేసుకొని అప్లోడ్ చేసుకోవాలన్నమాట. వీడియోస్ అనేది కొంచెం లేట్ అవుతాయండి. ఫోన్ అయితే సడన్గా స్క్రీన్ పోయింది, ఎక్కడ కింద కూడా పడలేదు, అయినా స్క్రీన్ పోయింది, ఏమీ అర్థం కావట్లేదు అనమాట. మళ్ళీ ఇప్పుడు ఫోన్ కొనాలా లేకపోతే అదే చేయించాలా అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాము. అంటే యూట్యూబ్ కోసమే నేను ఆ ఫోన్ కొన్నాను, మరి అది కలిసి రావట్లేదు అనమాట. ఇది రెండోసారి. ఒకసారేమో నా కార్ కిందే పడిపోయింది, మా కార్ కిందే పడి స్క్రీన్ పోయింది. తర్వాత వేపించాము, వేపించిన అది క్వాలిటీ బాగా రావట్లేదు అనమాట. చాలామంది లైవ్ పెట్టినప్పుడు క్వాలిటీ బాగా రావట్లేదండి అని కూడా అంటున్నారు. ఇంక సరే ఎక్కడ మారుద్దాంలే, మనకేం పేమెంట్ కూడా రావట్లేదు కదా అని చెప్పేసి మేము కామ్గా ఉన్నాము. ఇప్పుడు స్క్రీన్ పోయింది. ఇంకా పాత ఫో ఫోన్లో ఉందన్నమాట నా ఛానల్ అనేది, దాంట్లో ఫస్ట్ స్టార్ట్ చేసిన దాంట్లో ఇంక ఇప్పుడు అదే యూజ్ అయ్యిందనమాట. లేకపోతే మళ్ళీ ఫోన్ తెచ్చిందాక వీడియోస్కి అనేది కొంచెం గ్యాప్ వచ్చేసేది. ఇంక ఇప్పుడైతే నేను దీంట్లో వీడియో షూట్ చేసుకొని ఎడిట్ చేసుకొని మళ్ళీ ఆ ఫోన్ పంపించుకొని ఆ ఫోన్లో అప్లోడ్ చేయాలన్నమాట. చూద్దాం ఏది జరిగినా మన మంచికి. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.